గేమ్ చేంజర్ మూవీ నీకోసమే జగన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన Pawan Kalyan. Mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీ గురించి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారాయి. గేమ్ చేంజర్ చిత్రం రాజకీయ నేపథ్యంతో కూడిన కథగా ఉండగా, ఇందులో రామ్ చరణ్ ప్రజలకు నాయకుడిగా చాటుకోవడమే కాకుండా సమాజంలో ఉన్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేసే పాత్రలో కనిపిస్తారని టాక్ ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు మరింత ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ చిత్ర కథపరంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా సెట్ అవుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్లో ప్రజా నాయకుడు పాత్రను ప్రస్తావిస్తూ ఈ సినిమా కథలోని పాత్రలు కొన్ని వాస్తవ రాజకీయ ఘటనలను ప్రతిబింబించేలా ఉంటాయని చెప్పాడు. తన అభిప్రాయంతో రామ్ చరణ్ మాదిరిగా యువత ప్రతినిధిగా ప్రజా సమస్యలను గమనించటం అవసరమని, అలాంటి కథలు యువతను స్ఫూర్తిపరిచేలా ఉండాలని తెలిపాడు. ఈ సినిమా వాస్తవ సంఘటనలకు ఆధారంగా ఉంటుందని ట్రైలర్ ద్వారా గమనించవచ్చు. అభిమానులు ఈ వ్యాఖ్యలను విశ్లేషిస్తూ రామ్ చరణ్ పోషిస్తున్న పాత్ర జగన్మోహన్ రెడ్డిని చారిత్రకంగా ఎండగట్టడానికా లేక ఒక సామాజిక ఉద్యమ నేతగా ప్రజల హృదయాలలో నిలిచేలా చేయడానికా అన్న సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరికి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు రాజకీయ ఉద్దేశాలతో ఉన్నాయని అనిపిస్తే, మరికొందరు మాత్రం ఆయన జాతీయ రాజకీయాల్లోకి మరింతగా ప్రవేశించడానికి ఈ చిత్రం ఒక సాధారణం కావచ్చని భావిస్తున్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఈ సినిమాకు మరింత ప్రచారం అందించాయి.